హాయ్ అండి, మరమరాల లడ్డు మరమరాల మిక్చర్ తయారు చేసుకోవడానికి మేమైతే ఇలా చేసుకోబోతున్నాను. అవి ఎలా చేయాలంటే ముందుగా మరమరాలు అయితే తీసుకో మూడు కప్పులు మరమరాలు తీసుకున్నాను. వాటి కోసం సేమ్ అదే కప్పుతో ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. కొంచెం ఎక్కువ తీసుకున్నా పర్వాలేదు, ఎక్కువ అన్నమని మరీ ఎక్కువ కాదండి, కాస్త తీసుకుంటే అది ముదురు పాకమే పట్టుకోవాలి కాబట్టి మరమరాలకి ఉండల కోసం సరిపోతుంది. బెల్లాన్ని అయితే ఉడికించేసుకోవాలి పాకం వచ్చేదాకా చూసుకుంటూ. ఇంకా బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత వాటితో కొంచెం వడగొట్టేసుకుంటే అడుగునున్న చిన్న చిన్న రాళ్ళు మట్టి అలా వస్తుంటాయి కదా, అవన్నీ పోతుంటాయి. వడగట్టుకోవాలి బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత. అలా బాగా నురుగు నురుగ్గా దగ్గరకు వచ్చేసింది కదా పాకం అంతా, ఒకసారి చూసుకుంటే సరిపోతుంది. పాకం వచ్చి ప్లేట్లో వాటర్ తీసేసుకుని కాస్త ఉడికిన బెల్లం పాకాన్ని వేస్తే అది తెలిసింది. చేత్తో మనం ఇలా అంటే వాడి దగ్గరకు వచ్చిందంటే ఉండలాగా పాకం వచ్చేసినట్టే. రా అది స్ప్రెడ్ అయిపోతూ ఉంటే ఇంకా రానట్టు చూసుకుని పాకం వచ్చిన తర్వాత ఆ మరమరాలన్నిటినీ ఒక వెడల్పాటి పాకం వేడిగా ఉంటుంది కదా, మనకు కలుపుకోవడానికి వీలుగా ఉండేలాగా ఒక వెడల్పాటి దానిలోనే పోసుకోవాలి మరమరాలని. ఆ పాకం అయితే తీసుకొచ్చి పోసుకుంటూ ఒక గరిటతో కలుపుకోవాలి. వెంటనే చెయ్యి అయితే పెట్టొద్దు, కాలిపోతుంది కాబట్టి గరిటతో కలుపుకుంటే సరిపోయిద్ది. ఆ బెల్లం పాకం మొత్తం ఒకసారి పోసేయొద్దు, చూసుకుంటూ కలుపుకుంటూ కూడా పోసుకోవచ్చు. ఒక గరిటతో అయితే ముందు మొత్తం కలిపేసుకోవాలి. అది మరమరాలు అడుగుకి వెళ్ళిపోతుంది కదా పాకం అంతా పోయంగానే, అవి చూసుకుంటూ మెల్లగా కలుపుకుంటే పాకం అంతా సెట్ అయిపోవాలి, వాటికి కలిసిపోవాలి బాగా. చెయ్యి అయితే పెడితే కాస్త మెల్లగా నిదానంగానే కలుపుకుంటే సెట్ అవుతుంది, లేకపోతే అవన్నీ కలవు అనమాట, విడివిడిగా అయిపోతే ఈ పాకం సరిగ్గా అంటుకోకపోయినా సరిపోతే మరి కొంచెం పాకం పోసుకుంటూ కూడా కలుపుకుంటే సరిపో. అలా అన్ని మరమరాలు కలిసేలాగా గరిటతో కలుపుకోవాలి. మరమరాలు ఎప్పుడు తెచ్చుకున్నా కూడా ఇలా ఇలా లడ్డు అయితే ఎప్పుడు ట్రై చేయలేదు. నాకైతే మరమరాలు విడిగా తిన్నా కూడా చాలా నచ్చుతాయి. ఈ మరమరాల విషయంలో మా ఇంట్లో వాళ్ళు అయితే గట్టిగా లడ్డూలు చేయాల్సిందే అనేసరికి ఇంకా ట్రై చేద్దాం, కుదిరితే నాకు వీడియో పోస్ట్ చేసుకోవడానికి ఒక కంటెంట్ దొరుకుతుంది కదా అని చెప్పి ఆశతో నేను కూడా చేశాను. కాకపోతే నాకేమంత కుదిరినట్టుగా లేవు, కలుపుతుంటే చేతితో ఇలా పట్టుకుంటే విడివిడిగానే ఉన్నట్టున్నాయి. అలాగే ట్రై చేస్తున్నా కలుపుతా ఉన్నాను. బెల్లం పాకం గమ్లాగా ఉంటుంది కదా, అందుకనే చాలాసేపు పట్టినట్టు చేయబడతాను కూడా వేడిగా ఉండేసరికి నేను కూడా గరిటతోనే కలిపాను ఇప్పుడు దాకా. ఇంకా కొంచెం ఇప్పుడు వేడిగా ఉన్నప్పుడే లడ్డూలు చేసేసి చుట్టూ వేస్ట్గా పొడి పొడిగా ఉండిపోతాయి. అందుకని గబగబా వాటిని అయితే చేతికి నెయ్యి రాసుకుంటూ లడ్డులాగా చుట్టేసుకుంటున్నాను. కొంచెం మీ చేతికి వీలుగా కూడా కొన్ని వాటర్ కూడా అప్పుడప్పుడు మధ్యలో కడుక్కోండి, తర్వాత నెయ్యి రాసుకుని మళ్ళీ చుట్టుకుంటూ ఉంటే ఎంత వీలైతే అంత చేతికి వీలున్నంత లడ్డు తీసుకుని కొంచెం ఒత్తుకుంటూ గట్టిగా ఒత్తుకుంటూ అలా దగ్గరగా చేసుకుంటూ లడ్డులాగా రెండు చేతులతో చేసుకుంటే అవి లడ్డు అయిపోతాయి. అది చాలా వేడిగా ఉంది గమ్ము గమ్ముగా బెల్లం పాకం, ఇంకా పొడి పొడిగా కూడా అయిపోవచ్చేస్తుంది. చాలాసేపు నుంచి కలిపాను కదా, ఇంకా అయితే అలా అయితే లడ్డులు ఏ వీలు ఎంత వీలైతే అంత వీలుగా లడ్డులు చుట్టుకోండి చిన్న అయినా. ఈ మరమరాల లడ్డులకైతే పాకం మనం పట్టుకునే దాన్ని బట్టే ఉండలు వస్తాయి, లేకపోతే రావు, విడివిడిగానే ఉండిపోతుంది. ఒకసారి బెల్లం పాకం వచ్చినట్టే ఉంటుంది కానీ అది రాదు. దాన్ని బట్టి కూడా కాసేపు ఉడికించుకుంటేనే బెల్లం పాకం ఈ మరమరాలు ఉండలు తయారు చేసేటప్పుడు అయితే కుదురుతుంది. అదైతే గమనించుకుంటూ చేసుకోవాలి. ఈ పాకం పట్టేటప్పుడు మాత్రం విడివిడిగానే అయిపోతాయి, వేస్ట్గా వేస్ట్ ఏం కావు మరమరాలు. అలా బెల్లం టచ్ అయినా కూడా తింటే టేస్ట్గానే ఉంటాయి, పిల్లలైనా అలాగే తింటారు. కాకపోతే లడ్డులాగా చేసుకుంటే మనం మరమరాలు ఉండలు చేసి మన సాటిస్ఫాక్షన్ కోసం లడ్డులాగా చేసుకోవాలి. అలా చేతికి నెయ్యి రాసుకుంటూ చేస్తుంటే తొందరగా అయిపోతున్నాయి. ఈజీగా కూడా లడ్డు తయారైపోతుంది నెయ్యి రాసుకోవడం వల్ల. కాకపోతే మన చేతికి అవి విడివిడిగానే ఉన్నట్టుగా ఉంటున్నాయి, కానీ ఇలా లడ్డులాగా చేసుకోవడానికి వీలుగా పక్క నుంచి చేస్తుంటే మా వాళ్ళు తింటే బిగిన్ చేశారు బాగున్నాయి అని. వీడియో తెలియదు కానీ మరమరాలతో అయితే ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిరకాయ, సాల్ట్, కారము, చెట్ ఇంకా కొత్తిమీర, టమోటా, చాట్ పౌడర్ అవన్నీ వేసుకుని కలుపుకుని తింటే అసలు ఒక నిమ్మకాయ కూడా పిండుకోవాలి లైట్గా, చాలా బాగుంటుంది. అదే ముంత మసాలా లాగా. కాకపోతే బయట దొరికే ముంత మసాలాల్లో బజ్జీ కలుపుతారు. అదే పొటాటో బజ్జీ కానీ మిర్చి బజ్జీ అవన్నీ కలిపి వాటిల్లో కూడా మరమరాలు కలుపుతారు కదా, అవన్నీ కలిపి నిమ్మకాయ పిండి ఈ మరమరాలతో చేసుకోవాలి కానీ చాలా రకాలు ఉన్నాయి. ఇంకా వాటిల్లో అయితే నేను ఇంకా మిగిలిన మరమరాలు కూడా పోసి ఆ పాకం వేసుకుంటూ చాలా కలిపేసుకుంటున్నాను. నెయ్యి పెట్టుకోకుండా అవి అంటుకుంటేసరికి చెయ్యి అంతా అంటుకుపోని అవన్నీ నెయ్యి కంపల్సరీగా రుద్దుకోవాల్సిందే. మిగిలిన పాకం కూడా వేసేసుకుని మళ్ళీ ఒకసారి అది వేడిగా ఉంది కదా గరిటతో కలుపుతున్నాను. పాకం కూడా దగ్గర పడిపోయినట్టుంది, బాగా అవి చిక్కగా అయిపోయినట్టుంది. ఇంకా ఇవైతే ఇంకా చేతితో చేసేసుకోవాలి గబగబా, గట్టిపడిపోయి బాగా పాకం ఉందని చెప్పి కొన్ని మరమరాలు తీసుకున్నాను కదా, అవి అసలు ఇంకా గరిటతో కూడా కుదరట్లేదు, ఇలా గట్టిగా అయిపోతుంది గరిటతో తిప్పుతుంటే కూడా. ఇంకా చేతితో చేసేస్తున్నాను. కానీ ఇలాంటి వంట ప్రయోగాలన్నీ కుదిరితే చేసుకోవాలి, లేకపోతే ఊరుకోవాలి. ఊరుకున్నంత ఉత్తమం లేదు, బొడుగునంత సుఖం లేదు అంటారు కదా, సేమ్ అలాగే ప్రయోగాలన్నీ చేసి బాగాలేదని చెప్పి స్వీట్తో చేసినవి అయితే అవి పాడైనా కూడా తింటారు, కాక పడేసేదేమి ఉండదు. షేప్స్ అయితే రావు, ఆ మోడల్లో రాకపోయినా కూడా స్వీటు, ఆ షుగరు, బెల్లం వేయి వాడినా కూడా అవి స్వీట్స్ అయితే. కాకపోతే ఈ మరమరాలు కూడా చూస్తానికి అలా ఉన్నాయి కానీ అసలు ఉండ చేసామా, అవి కొంచెం గట్టిగా అలా ఉండలాగా ఉండిపోవాలి కదా, కాకపోతే అవి కొంచెం ఇచ్చుకుపోతున్నట్టున్నాయి. అంటే పాకం కాస్త ఇంకా ఇంకా పాకం రానివ్వాల్సిందేమో, కాకపోతే నేనైతే సరిపోయింది తినడానికి షేప్ అయితే ఉంటున్నాయి ఉండలా. ఇక ఆ పాకం అంతా వేసేస్తూ నేను చేత్తో గబగబా కలుపుతున్నా. చేతికి చూడండి ఎంత అయ్యిందో, అది అసలు పోవటం లేదు. నేను గరిటె పెట్టి గీరుకుని వాటి తీసేసి మొత్తానికి లడ్డులా చుట్టేసాను మొత్తం. కానీ బాగుంది, టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. అవి అసలు గ్లాసీగా అది పాకం కూడా బాగా వచ్చింది. బెల్లం పాకం పిండి పిండిగా అలా రాకుండా అలా చూడటానికి చాలా షైనింగ్ గా చాలా బాగా అనిపించినాయి మా మరమరాల లడ్డులు అయితే. పిల్లలు ఇష్టంగా తింటారు, మీరందరూ కూడా ట్రై చేయండి, చాలా టేస్ట్గా అయితే ఉన్నాయి. ఇంకా మరమరాలు ఉండలు అయితే అయిపోయినాయి. ఇంకా కారంగా చేసుకోవాలని చెప్పి మిక్చర్ అయితే చేయాలనుకుంటున్నాను మరమరాలతో. వాటి కోసం అయితే కొన్ని మిక్చర్ అయితే తీసుకుంటున్నాను. ఈ మిక్చర్కి అయితే కొలత ఏముంటుందండి, మీరు ఎన్ని చేసుకోవాలంటే అన్ని చేసుకో. మరమరాల మిక్చర్ కోసం అయితే ఒక బాండి పెట్టుకుని వాటిని కాసేపు ఆల్రెడీ అవి క్రిస్పీగానే ఉన్నాయి, కాకపోతే కాస్త వేపుకుందామని చెప్పి వేపుకుంటున్నా. అడుగున పొడిలాగా ఉంటుంది కదా, మళ్ళీ మాడిపోగలవు, తిప్పుకుంటూ వేపుకోవాలి. ఏం ఆయిల్ అవేం అవసరం లేదు, నార్మల్గా వేడి చేసుకుంటే సరిపోతుంది. ఇంకా వేడి చేసిన మరమరాలు పక్క పెట్టేసుకుని అందులోకి ఆయిల్ తీసేసుకుని పల్లీలు వేసుకోవాలి. పల్లీలు ఫ్రై అయితే బాగానే ఉంటాయి కదా, కాస్త కొన్ని ఎక్కువ వేసుకున్నా కూడా టేస్ట్ గానే ఉంటాయి. వాటితో పాటు కలిపి పల్లీలన్నీ పచ్చిగా పోయి దూరగా ఏగిపోయిన దాకా వేపుకున్న తర్వాత వాటిల్లోనే పచ్చిమిరకాయలు, ఎండుమిరకాయ వేసుకుని వేపేసుకుంటూ కూడా ఒక స్పూన్ ఆవాలు కూడా వేసుకోండి. కరివేపాకు కూడా వేసుకోవాలి. అవన్నీ ఫ్రై అయిపోవాలి, బాగా మాడిపోనీయకుండా చక్కగా ఫ్రై అయిపోవాలి. అవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత వాటిల్లోకి పసుపు, సాల్ట్, కారం కూడా వేసేసుకోవాలి. పచ్చిమిరకాయలు వేసాం కాబట్టి చూసుకుని వేసుకోండి కారం, బాగుంటాయి అవైతే టేస్ట్. ఇంకా అవన్నీ మరమరాలన్నీ వేసేసుకుని కలుపుకోవాలి. ఇంకా స్వీట్ షాప్లో లాగానే కావాలి అనుకుంటే కొంచెం షుగర్ పౌడర్ ఒక స్పూన్ వేసుకోవాలి. అచ్చం ఇంకా కొన్న వాటిలాగానే ఉంటాయి, అంత బాగుంటుంది ఈ మిక్చర్ అయితే. ఇంకా వీటిలోకి మీరు కలుపుకోవాలంటే కూడా చక్రాలు కూడా కలుపుకోవచ్చు.
ఆ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. కొన్ని ఇలా చేసి పెట్టేసుకున్నారంటే స్కూల్కి కానీ ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా పిల్లలు ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు తీసుకు తినడానికి స్పైసీగా చాలా టేస్ట్గా. పిల్లలకే కాదు పెద్దవాళ్ళకి కూడా ఏ పడితే అవి సరిపడవు కదా ఒక వయసు వచ్చిన దగ్గర నుంచి. అలాంటప్పుడు ఇవైతే ఏమి ఉండదు, ఏం తిన్నా ఎలాంటి ప్రాబ్లం. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా చేసుకుని తినొచ్చు. మీ అందరికి కూడా నచ్చుతుంది, మీ అందరు కూడా ట్రై. లాంగ్ జర్నీ వెళ్ళే వాళ్ళకి కూడా ఇవి చాలా బాగుంటాయి స్నాక్స్ లాగా.